హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. Itsmeevijaya. Old is gold అన్నారు కదా, మీకు అర్థమైంది కదా. ఇవన్నీ పాత చీరలు, అంటే ఇవి అమ్మలు అమ్మమ్మల కాలం లాంటి చీరలు అనమాట. ఇవి వచ్చేసి మా అత్తయ్య చీరలు. మా అత్తయ్య ఇప్పుడు లేరు. ఈ sarees అన్ని forty fifty years back sarees అనమాట. ఆల్రెడీ ప్రీవియస్లో ఒక వీడియో చేశాను, వీటిని నేను రియూజ్ చేస్తున్నాను అనేసి. చాలామంది మంచిగా పాజిటివ్గా కమెంట్ చేశారు. కానీ కొంతమంది మాత్రం చనిపోయిన వాళ్ళ బట్టలు కట్టుకోకూడదని మెసేజ్ చేశారు. కానీ గోల్డ్ జ్యువెలరీ, వాల్యుబుల్ థింగ్స్, విలువైన ఆస్తులను మాత్రం పడేయం కదా, వాటిని మాత్రం భద్రంగా దాచుకుంటాము, వేసుకుంటాము కూడా. కానీ బట్టల విషయానికి వస్తే మాత్రం చాలామంది అవాయిడ్ చేస్తారు, వేసుకోకూడదు అంటారు. ఎందుకో నాకైతే అర్థం కావడం లేదు. ప్రతి ఒక్క చీర వెనక ఎంతో విలువైన వాళ్ళ జ్ఞాపకాలు, వాళ్ళ మెమరీస్ అనేటివి దాగి ఉంటాయి. ఇటువంటి వాటిని మనము కాపాడుకోవాలి. మరీ డైలీ వేర్ కానీ బాగా పాడైన వాటి గురించి నేను చెప్పడం లేదు. ఇలాగా పట్టు sarees వాడుకోవడంలో తప్పు లేదు అనుకుంటున్నాను. ఈ sarees అన్ని అత్తయ్య చాలా జాగ్రత్తగా నీట్గా మెయింటైన్ చేశారు. అందులోనూ అప్పటి పట్టు ఇప్పుడు మనకు దొరకడం లేదు కదా. పట్టు sarees పాడవకుండా జాగ్రత్తగా ఉండాలంటే మనము కొన్ని చిట్కాలు కూడా పాటించాలి. ఏంటంటే వీటిని మనము ర్యాక్స్లో అంటే షెల్ఫ్స్లో పెడితే అవి తొందరగా స్మెల్ వస్తాయి. అలా కాకుండా బీరువాలు ఉంటాయి కదా, పాత బీరువాలలో పెట్టేవాళ్ళు అత్తయ్య. అలా పెట్టడం వల్ల ఎప్పటికీ కూడా అంత తొందరగా పాడవవు. చాలామంది sarees ఒకటి రెండు సార్లు కట్టగానే డ్రై క్లీనింగ్కి ఇస్తూ ఉంటారు. డ్రై క్లీనింగ్కి ఎక్కువ సార్లు ఇచ్చేసరికల్లా మన పట్టు sarees అనేవి తొందరగా పాడవుతాయి. ఈ sarees అన్నీ అత్తయ్య ఒక్కొక్క అకేషన్కి ఒక్కొక్కటి గుర్తుగా తీసుకున్నారు. మా పెళ్లి టైంలోనూ అలాగే తన యానివర్సరీకి అలాగా ఒక్కొక్కటి గుర్తుగా తీసుకున్నారనమాట. అప్పటి ఓల్డ్ డిజైన్సే మళ్ళీ ఇప్పుడు ఫ్యాషన్గా Trend అవుతున్నాయి కదా. మనము వీటిని శారీగా అయినా యూస్ చేయొచ్చు, లేదంటే పిల్లలు ఉంటే లంగా ఓనీగా కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటాయి. ఇది చూసారా, ఈ మెరూన్ శారీ చాలా ట్రెడిషనల్ కలర్. చాలా మంది దగ్గర ఈ కలర్ కాంబినేషన్ ఉంటుంది కదా. చాలా మంది నాకు కమెంట్ చేశారు అత్తయ్య sarees అన్నీ చాలా బాగున్నాయని. అలాగే ఇలాంటి శారీసే ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఉన్నాయి మా దగ్గర ఇలాంటివి అని చెప్పేసి కూడా కమెంట్ చేశారు. అందరికీ చాలా thanks అండి. నా వీడియోస్ కన్నా నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నాకైతే మా అత్తయ్యతో చాలా మంచి మెమరీస్ ఉన్నాయి. మేమైతే చాలా మిస్ అవుతున్నాము. ఏదైనా సరే మన దగ్గర ఉన్నప్పుడు దాని వాల్యూ తెలియదు, అది మిస్ అయినప్పుడే మనకు దాని వాల్యూ తెలుస్తుంది. అందుకోసమే ఎవరైనా సరే మనుషులైనా వస్తువులైనా మన దగ్గర ఉన్నప్పుడు వాటిని జాగ్రత్తగా చూసుకు మనకు చాలా మెమరీస్ ఉంటాయి. ఈ చీరలతో ఇంకా ఏమేమి డిజైన్ చేయొచ్చు, అలాగే బ్లౌజులు ఎలా స్టిచ్ చేసుకోవచ్చు అన్నవి ఇంకా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మీకేమైనా కొత్త కొత్త Ideas ఉంటే నాకు కమెంట్లో షేర్ చేయండి. ఈ శారీస్లో నేను చాలా వరకు నా దగ్గర మ్యాచింగ్ బ్లౌజ్ ఉన్న అన్నీ కూడా నేను యూజ్ చేశాను. ఎంతైనా ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే హ్యాపీనెస్సే వేరు కదా. నాకైతే మా అత్తయ్య మంచి సలహాలు చెప్పేవాళ్ళు. అసలు బట్టలు కూడా sarees ఏ ఫంక్షన్కి ఏవి కట్టుకుంటే బాగుంటాయి అనేటివి చెప్పేవాళ్ళు. పెళ్ళైన కొత్తలో నాకు పెద్దగా తెలిసేది కాదు.
మంచి Ideas ఇచ్చేవాళ్ళు అనమాట.
ఫ
ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కూడా మనము అంటే ఇప్పటి వాళ్ళకంటే అప్పుడు పెద్దవాళ్ళకి చాలా నాలెడ్జ్ ఉండేది. వాళ్ళ దగ్గర మనం ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు. అందుకోసమే వాళ్ళు ఉన్నప్పుడే వాళ్ళు చెప్పిన మాటలను మనము జాగ్రత్తగా విని ఫాలో అయ్యాము అంటే పెద్దయ్యాక ఫ్యూచర్లో మనకు చాలా ఉపయోగాలు ఉంటాయి.
మా అత్తయ్య
ఇంట్లో ఉండి కూడా తను ఫైనాన్షియల్ మ్యాటర్స్ను చాలా బాగా హ్యాండిల్ చేసేవాళ్ళు.
తన దగ్గర
నేను చాలా విషయాలు నేర్చుకున్నాను.
నా వీడియోను ఇంతవరకు చూశారు అంటే నా వీడియోస్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా మరిన్ని విషయాలు మనము డిస్కస్ చేసుకుందాము. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటారని కోరుకుంటున్నాను.